వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు ఎలుకా శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందస్తు జన్మదిన వేడుకల్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మల్లికార్జునపేటలోని సెయింట్ ఆన్స్ మనోవికాస కేంద్రంలో పండ్లు, నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. వైసీపీ తూర్పు incharge Noori Fatima, deputy mayor Tadikonda incharge Diamond Babu, ఇతర నేతలు పాల్గొని విద్యార్థులకి నోట్ పుస్తకాలు, పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా, డైమండ్ బాబు మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ సుపరిపాలన అందించారని తెలియజేశారు. జగన్ బర్త్డే వేడుకల్ని మానసిక వికలాంగ విద్యార్థులతో జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు.
తెలుసా ఎందుకు?
అమ్మా ఒకసారి
వెరీ గుడ్. ఇదిగోరా ఓ చలో. హలో, ఏం పేరు మీ పేరు? హరిణి. బాగా చదువుకోవాలి నువ్వు. అరేదా
పిల్లలు పిల్లలు పంపించేయండి పైకి.
వెరీ గుడ్. పట్టుకో, ఇదిగో ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అంటే వీళ్ళే.
వెరీ గుడ్. ఓకేనా?
ఓకే శ్రీకాంత్.
ఓకేనా? జాగ్రత్త. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమాన్ని ఎలుకా శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరపాలనే ఆలోచనతో ఒక మంచి సేవా కార్యక్రమం, సెంట్ ఆన్స్ మనోవికాస కేంద్రం. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఏదో ఒక వైకల్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు. వీళ్ళకి సేవ చేసుకుంటే మానవ సేవే మాధవ సేవ. అందులో కూడా మానవుల్లో కూడా ఇటువంటి పిల్లలకి సేవ చేసుకుంటే ఇంకా భగవంతుడు మంచి చేస్తాడనేటువంటి మంచి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ నాయకుల యొక్క పిలుపు మేరకు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న దాంట్లో భాగంగా ఈ రోజు సెంట్ ఆన్స్ మనోవికాస కేంద్రానికి రావటం, పిల్లలకు సంబంధించి సుమారు ఇక్కడ రెండు వందల యాభై మంది, మూడు వందల మంది పిల్లలు, ఆ పిల్లలందరికీ కూడా బుక్స్, పళ్ళు అవన్నీ కూడా పంచేటువంటి కార్యక్రమం చేసినటువంటి శ్రీకాంత్ యాదవ్ గారికి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా గారికి ఈ కార్యక్రమంలో మేము పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్రం సిస్టర్స్ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమంలో ఎలికా శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వికలాంగుల పిల్లలకి ఫ్రూట్స్ అలాగే పుస్తకాలు పంపిణీ చేసి, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అంటేనే ఎక్కువగా ఏంటంటే వా సేవా కార్యక్రమాలు, ఎందుకంటే ప్రతి ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్స్ రాష్ట్రం మొత్తం జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈసారి కూడా సేవా కార్యక్రమం దాంట్లో ఈ రోజు ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలు అనేవాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు సహాయం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే రేపు ఇరవై ఒకటో తారీఖున కూడా మన గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా పలు సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, లేకపోతే జీజీహెచ్లో ఫ్రూట్స్ పంపిణీ కానీ, లేకపోతే కొంతమంది కార్యకర్తలకి అండగా ఉండే విధంగా కానీ, లేకపోతే ఇంకా మన జిల్లా పార్టీ కార్యాలయంలో బ్లడ్ క్యాంపు, ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రేపు చేస్తున్నాము. ఖచ్చితంగా ఏంటంటే ఏదో పార్టీ లేదు లేకపోతే ఎవరు లేరు అనుకున్న సమయం దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ఎప్పుడు అండగా ఉంటుంది నాయక కార్యకర్తలకు కానీ అలాగే ప్రజలకు కూడా ఎప్పుడు అండగా ఉంటుంది అని చెప్పడానికి.